నమో నారాయణాయ, శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనం తిరుప్పావై పారాయణం చేసుకుంటూ ఉన్నాము. అయితే ఈ తిరుప్పావైలో మనకు రెండో రోజు రెండో పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ముందుగా గోదాదేవి తనియను విన్నపం చేసుకొని తర్వాత పాసురాన్ని మొదలు పెట్టుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కుంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఇప్పుడు పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. వైయత్తు வாழ்வீர்காள் நாமும் நம்பாவைக்கு செய்யும் கீரிசைகள் கேளிரோ பார்க்கடலுள் பையத்துயின்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையெட்டெழுதோம் மலரிட்டு நாம் மூடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளைச் சென்றோதோம் ஆயையும் பீச்சையும் ஆந்தனையும் கை காட்டி ఉయ్యుమారెన్న ఉగందేలోరంబావాయ్. ఇది రెండవ పాసురం. ఈ పాసురానికి ముందు బాహ్యమైన అర్థాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోకంలో సుఖములతోని తూగాడుతూ ఉన్న సఖులారా అంటుంది. షెయ్యం కీర్ శైగలో కేళిరో పార్కడలు వయ్యత్తు అంటే భూమి, భూమి మీద చక్కగా ఆనందంగా జీవిస్తూ ఉన్న సకులారా, నోముకు చేసే కలాపాలు ఏంటియో చెప్తాను ఇప్పుడు వినండి. నోము కోసం మరి ఏమేం చేయాలి? చక్కగా మనం నోము చేసుకోవాలనుకున్నాం కదా. అయితే ఈ గోదాదేవి శ్రీవల్లిపుత్తూరులోని వటపత్రశాయి దేవాలయానికి వెళ్ళి ఆ వటపత్రశాయిని ఆ శ్రీకృష్ణుడిగా భావిస్తూ తను గోపికగా భావిస్తూ ఈ వ్రతాన్ని చేసింది ఆమె. అయితే అక్కడికి గోపికలందరూ కూడా వచ్చారు.
పిలిచింది కదా ఈమె అందరినీ రమ్మని. అయితే వాళ్ళందరూ వచ్చిండ్రట. అప్పుడు వాళ్ళను చూడండి అమ్మ, మనము ఎప్పుడు గమనిస్తూ ఉండాలి కొన్ని విషయాలు. 5 లక్షల మంది ఉన్నారట గోపికలు. ఈమె కన్నా కొంచెం పెద్దవాళ్ళు, కొంచెం చిన్నవాళ్ళు, ఎవరైనప్పటికీ అందరినీ చక్కగా రారండి అని గౌరవంగా పిలుస్తుంది. అంటే ఎవరినైనా కూడా అవహేళనగా తక్కువ చేసి పిలవకూడదు, గౌరవించాలి. ఎవరు? భగవద్భక్తులు వాళ్ళందరూ. భగవద్భక్తులను అవహేళన చేస్తే భగవంతుడు సహించడట. తనకు తిట్టినా పడతాడట, కానీ భగవద్భక్తులను అవహేళన చేస్తే మాత్రం అస్సలు సహించడట. కాబట్టి భగవద్భక్తులను ఎప్పుడు కూడా దూషించకూడదు, గౌరవించాలి. అయితే ఇక్కడ గోదాదేవి మనకు చెప్తూ ఉంది, ఆ విధంగా ఎవరైనా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా భగవత్ కైంకర్యంలో ఉన్న వాళ్ళను మనము గౌరవించాలి అని చెప్తూ ఉందన్నమాట. ఆమె సంబోధించి చూపిస్తుంది మనకు ఇలా ఉండాలి అని. ప్రతి ఒక్కటి కూడా ఈ తిరుప్పావై అన్నది వేదాల సారం అండి. మన జీవితంలో ఏమేం చేయాలి, ఇప్పుడు మనం భగవద్గీత ఎంత ముఖ్యమో ఆ భగవద్గీత వేదాలలో ఉన్న సారమంతా ఈమె దీంట్లో చెప్పేసింది. చూడండి, 30 పాసురాలలో చెప్పేసింది. చాలా ఈ సులభంగా అర్థం చేసుకొని ఆచరించే విధంగా చెప్పిందండి. మళ్ళీ చిన్నపిల్ల కదా, చిన్న చిన్న మాటలతోని చక్కగా చెప్పేసింది అన్నమాట. కానీ మనము ఎన్ని రోజులు విన్నా మళ్ళీ మళ్ళీ వినాలనే కోరికనే కలుగుతుంది. ఈ తిరుప్పావకున్న గొప్పతనం అది. ఎందుకంటే భగవంతుని గురించి కదా, భగవంతుని గురించి ఎప్పుడు చెప్పినా వినబుద్ధి అవుతుంది మనకు. ఏదో వాళ్ళ మీద ముచ్చట వీళ్ళ మీద ముచ్చట సినిమా కథలు అంటేనేమో కొంతసేపు విన్నాక బోర్ వస్తాయి, మన ముచ్చట కూడా మనకే బోర్ వస్తుంది. కానీ భగవంతుని విషయాలు ఎన్ని రోజులు చెప్పినా కూడా మనకి వినాలనే ఆసక్తి ఆనందం కలుగుతుంది. కాబట్టి ఎంత శ్రద్ధగా మనందరం కూడా చేస్తూ ఉన్నాము ఈరోజు. ఇన్ని రోజులైనా కూడా ఆ అమ్మ ఎప్పుడో కలియుగ ప్రారంభంలో చేసిన దాన్ని రామానుజులు మనకు అందిస్తే మనము ఆచరిస్తూ ఉన్నాము. 1000 ఏళ్ల కింద ఇచ్చినది అంటే నిన్న మొన్న కాదు కదా. మరి ఆమె చెప్పిన వాటిని మనము ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. ఏదో ఈ 30 రోజుల కోసం చెప్పలేదు, ప్రతి మాట కూడా మనము జీవితంలో అప్లికబుల్ అన్నమాట. మనం ఆచరిస్తే మనకు మంచి మార్గంలో వెళ్ళినట్టే, మార్గళి అన్నమాట మార్గం.
అయితే ఇక్కడ ఏం మాట్లాడుతుంది అంటే, ఓ సకులారా, మరి ఈరోజు నోములో ఏమేం చేయాలి అనే విషయాన్ని నేను తెలియజేస్తా వినండి అంటుంది. కేలిరో అంటే వినండి. మరి క్షీరాబ్దిలో పవళించిన హరిపాదాలను పాడాలి, హరిపాదాల గురించి భక్తితో కీర్తించాలి, నామస్మరణ చేయాలి. మరి ఈ శ్రీవ్రతము నోచే వాళ్ళందరూ వచ్చి ముందు ఆ శ్రీమన్నారాయణుడు పాలకడలిలో నిద్రిస్తూ ఉన్న యోగ నిద్రలో ఉన్న శ్రీమన్నారాయణ్ణి కీర్తిద్దాం. మరి ఇంకా ఏం చేయాలంటే ఈ నోము నోచే వాళ్ళందరూ కూడా పాలు నెయ్యి తినము. మరి ఇంకా వేకువనే లేచి స్నానం చేయాలంటుంది. నేను అనుకునేది, నేను కూడా చిన్నప్పుడు విన్నప్పుడు ఈ పొద్దున్నే లేప్పుడు ఏంటిది పూజ చెప్తారు, ఎవరైనా పద్ధతి ఇవన్నీ చెప్తారు, ఏమన్నా శ్లోకాలు ఉంటే చదవమని చెప్తారు, కానీ లేవమని కూడా చెప్తారా అని. కానీ ఈ రోజుల్లో అది కూడా ఇంపార్టెంటేనండి. అసలే చలికాలం, ఎవరు లేస్తారు చెప్పండి చలికాలం కాబట్టి అందులో స్నానం చేయాలని కూడా చెప్పాలి. అమ్మ స్నానం చెయ్యి స్నానం చెయ్యి అని 10 సార్లు 20 సార్లు చెప్పినా కూడా స్నానం చేయని వాళ్ళు ఉంటారండి. ఇంకా సాయంత్రం వరకు చెయ్యరు. మరి కొంతమంది అయితే ఇంకా వాళ్ళకి పని తీరిక లేకుంటే ఆ రోజంతా చెయ్యరు. అట్లా అయిపోయింది ఇవాళ రేపు జీవన విధానం అంతా. కాబట్టి ఆ అమ్మ అప్పుడే గుర్తించింది ఇలా జరుగుతుందని, అప్పుడే చెప్తూ ఉంది, స్నానం చేయండిరా, స్నానం చేద్దాం రండి, స్నానం చేద్దాం రండి అని పిలుస్తుంది మనను. అయితే అట్లా పిలిస్తేనే కదా మనం కూడా వెళ్తాం మరి. అయితే పాలు తినొద్దు, నెయ్యి తినొద్దు, కాటుకను ధరించొద్దు, పువ్వులను ముడవద్దు, మరి చేయరాని పనులు చేయకూడదట. ఇంకా ఏం చేయాలంటే చెడ్డ పనులు అసలే చేయకూడదట, అసత్యాలు ఆడకూడదట, వ్యర్థ సంభాషణలు మాట్లాడకూడదు, దాన ధర్మాలను ధారాళంగా చేయాలట. మనం చెయ్యనివన్నీ చేయమంటుంది, చేసేవన్నీ ఏమో వద్దంటుంది కదా. ఇదంతా ఉల్టా ఉన్నది. ఇప్పుడు మనం ఆచరించుడు కష్టమే. ఉజ్జీవనము తెలిపి ఉల్లాసమందే జగతికి ఈ వ్రతం ఈ విధంగా మనం చేసినట్టయితే జగతికి మంగళమవుతుంది, మంచి జరుగుతుంది. కాబట్టి మనం అందరం ఈ విధంగా చేద్దాము అంటుంది. మరి దీంట్లో ఏమేం చెప్పింది, ఎందుకు చెప్పిందో తెలుసుకుందాం. ఇప్పుడు ఏమంటుంది, భూమి భూమి మీద సుఖించువారు అంటున్నది. మరి మన జన్మ తీసుకున్నాము, ఎందుకు తీసుకున్నాము? భూమి మీద ఏడుచుకుంటూ కూర్చోవడానికా? కాదు, ఈ లోకములో అనుభవిస్తూ ఆనందించడానికి వచ్చాము. మరి ఈ లోకానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏముంది అంటే సాక్షాత్తు ఆ భగవంతుడు నడయాడిన భూమి ఇది. మనము పాపం చేస్తే నరకానికి పోతాం, పుణ్యం చేస్తే స్వర్గానికి పోతాం, అంతే కదా. మరి అది అయిపోయినాక మళ్ళీ భూలోకానికి వస్తాం. మరి స్వర్గంలో దేవతలు కూడా భూమి మీద పుట్టాలని ఇంట్రెస్ట్ ఉంటుందట వాళ్ళకు. ఎందుకు అంటే వాళ్లకు ఇలా విగ్రహారాధన చేసుకొని సంతృప్తిగా ఆనందపడే యోగ్యత ఉండదు వాళ్లకు. మనలాగా మనం ఇప్పుడు కైంకర్యం చేస్తాము కదా, మన ఇష్టం ఉన్నట్టు కృష్ణుడిని అలంకరించుకుంటాం. మనము విగ్రహాన్ని పెట్టుకొని మనం ఆనందపడతాం. ఆహా, ఈ పువ్వు పెడితే ఎంత బాగుంది, అది పెడితే ఎంత బాగుంది, ఈ పట్టుది కడితే ఎంత బాగుంది అని. అట్లా ఎవరు చేయగలుగుతారు? ఓన్లీ మానవ జన్మ ఈ భూమి మీద ఉన్న వాళ్ళే చేయాలి. మరి తరించాలి, మళ్ళీ మనం తరించాలి, ఆ లీలా నిత్య విభూతికి వెళ్ళాలి, వైకుంఠం చేరాలి అంటే ఈ భూమి మీద నుండి వెళ్ళగలుగుతాం. స్వర్గం నుండో నరకం నుండో వెళ్ళలేము. స్వర్గాన్ని అనుభవించినా మళ్ళీ భూమి మీదకి రావాల్సిందే, వాళ్ళ పుణ్యఫలం అయిపోగానే. అక్కడి నుంచి వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి లేదు. నరకం పాపం అయిపోయిన తర్వాత అయినా వాళ్ళు మళ్ళీ వైకుంఠానికి వెళ్ళలేరు. మళ్ళీ వాళ్ళు భూమి మీదకి వచ్చి ఇక్కడ సాధన చేసి ఆ భగవంతుణ్ణి చేరుకోవాల్సిందే. కాబట్టి లీలా విభూతి ఎంత గొప్పదండి. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సుఖిస్తారట. ఎందుకు సుఖిస్తున్నారు మరి వాళ్ళు? గోపికలు అన్నప్పుడు వాళ్ళు వాళ్లతో పాటు కృష్ణుడు కూడా ఉన్నాడు అదే భూమి మీద. కాబట్టి వాళ్ళకి ఏం తక్కువ ఉంటుంది? అందుకని అంటుంది గోదాదేవి, సుఖిస్తూ ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, రండి మనము ఈ జన్మ తీసుకున్నాము ఎందుకు? మనకు ఫలములు ఇచ్చేవాడు, ఈ వ్రతం చేయడానికి ఉపాయము అతడే, ఫలము అతడే. మనం కొలిచేది అతన్నే, మనకు కావాలని కోరుకునేది కూడా అతన్నే. కాబట్టి మనకు ఎక్కడ కూడా ఇబ్బందే లేదు కదా. మనం ఏవేవో కావాలని బాహ్యమైనవి కావాలనుకుంటే కష్టం, కానీ భగవంతుడు కావాలనుకుంటే ఈజీ. కానీ మనం ఈజీగా ఉన్న దాని దగ్గరికి వెళ్ళం, కష్టమైన వాటి కోసమే వెళ్తూ దుఃఖిస్తూ ఉంటాము అంటుంది గోదాదేవి ఇక్కడ.
మరి ఇంకా ఏం చెప్తుంది? నిద్రపోతూ ఉన్న శ్రీయపతిని కొలవాలి. అంటే ఆ క్షీరసాగరంలో చక్కగా శేషశాయి మీద పడుకుని యోగ నిద్రలో ఉన్న ఆ శ్రీమన్నారాయణ్ణి కొలుద్దాము అంటుంది. అంటే ఎక్కడుంది? శ్రీరంగంలో ఉంటాడు పడుకుని రంగనాథుడు. రంగనాథుణ్ణి కొలుద్దాం అంటుంది అమ్మ. మరి ఇంకా ఏమంటుంది? నెయ్యితోని పాలతోని చేసిన వాటిని మేము భుజించము అంటుంది. అంటే నెయ్యి పాలు తినకుంటే ఎట్లా అంటే, ఇప్పుడు మనము పాలతోని రకరకాల స్వీట్లు చేసుకుంటాం. మనకు ఎవరన్నా చుట్టాలు వస్తే పాలతోని టీ పెట్టిస్తాం, పాలతోని పాయసం చేస్తాం. అంటే ఇవన్నీ ఏంటి? జిహ్వా చాపల్యం, మనకి కోరిక, మనకు తినడానికి ఏవేవి ఇష్టం ఉంటాయో అవన్నీ తింటూ ఉంటాం కదా. అయితే మరి ఆ శ్రీకృష్ణుడి దర్శనం అయ్యే వరకు కూడా మేము ఇవన్నీ త్యజిస్తున్నాము. అంటే కాటుకను అలంకరించుకోవద్దు, మరి పువ్వులను ముడవద్దు. అంటే ఏంటి? అలంకరణ చేసుకోవద్దు. వీళ్ళేమో నగలేసుకొని అన్నేసుకొని తయారయ్యి వచ్చిండ్రు కదా, స్నానాలు చేయకుండా ఎప్పుడు కూడా వాళ్ళు రెడీగా ఉంటారట సిద్ధంగా కృష్ణయ్యని చూడడానికి. మరి ఒక రకంగా ఏం చెప్తారంటే వ్యాఖ్యానకర్తలు, వీళ్ళు పూలు పెట్టుకోకుండా గోపికలు వెళితే అయ్యో మీ నెత్తిలో పూలు లేవే అని కృష్ణుడు పూలు పెట్టాడట వాళ్లకు. కాటుక పెట్టుకోని వాళ్లకు కాటుకను దిద్దాడట. అంటే మనం పెట్టుకోకుండా వెళ్తే అవకాశం ఉంటుంది, కృష్ణయ్య చేత పూలు పెట్టించుకోవచ్చు కదా, ఒక అవకాశమే కదా అది. అట్లా అని కొంతమంది ఆలోచిస్తున్నారట. ఇంకా కొంతమంది గోదాదేవి ఏం చెప్తుంది అంటే, ఈ బాహ్యమైన అలంకరణలు, మరి గోదాదేవి సాక్షాత్తు ఆ పెరుమాళ్లను పొందాలనుకుంటుంది కదా, ఆధ్యాత్మిక భావనతోని వ్రతం చేస్తుంది అని ముందే మనం చెప్పాము కదా. ఇది బయట ఏవో ఒక చిన్న చిన్న కోరికల కోసం చేయట్లేదు, తను ఆ భగవంతుణ్ణి చేరుకోవాలి, జీవాత్మ పరమాత్మను చేరాలి అనే ఉద్దేశంగా ఈ వ్రతం చేస్తుంది. కాబట్టి దాంట్లో మనం ఎప్పుడైతే ఈ బాహ్య ప్రపంచంలో ఉన్న వాటిని అన్నీ వదిలిపెడతామో అప్పుడు భగవంతుడికి చేరువవుతాం. అందుకోసము ఇక్కడున్న సౌఖ్యవంతమైనవన్నీ కూడా విసర్జించాలి. మరి కాటుకను అందం కోసం పెట్టుకుంటాం. అందం కోసం వెంపర్లాడే వాళ్ళు భగవంతుడి మార్గంలో ఎలా వెళ్తారు?
మన గురించి మనం పట్టించుకున్నప్పుడు భగవద్ మార్గంలో వెళ్ళలేము. మనను గురించి మనం మరిచిపోయి తన్మయత్వంలో ఆ భగవంతుణ్ణి కీర్తించిన వాళ్ళు ఆళ్వార్లు, ప్రపన్నులు. మరి గోదాదేవి అటువంటిది, తన గురించి ఆలోచించట్లేదు. ఏది చేసినా ప్రకృతిలో ఏది చూసినా ఆ భగవంతుణ్ణి గుర్తు చేసుకుంటుంది తను. కాబట్టి అలా ఇవన్నీ త్యజించాలి ముందు. అంటే మనలో ఉన్న అహంకారం మమకారాలు అన్నీ త్యజించాలి. మనము పూలు, నెత్తి కళ్ళ కాటుక, మంచి బట్టలు, ఆభరణాలు అన్నీ వేసుకొని ఏం చేస్తామండి? అద్దం ముందుకు వెళ్తాం. వెళ్ళి మనం మనం చూసుకుంటాం. చూసుకొని ఆహా ఎంత అందంగా ఉన్నాను నేను అని మనది మనం చూసే మురిసిపోతాం. అప్పుడు అయిపోయింది కదా, మన మీద మనకే ఇష్టముంది, మన ఈ బాహ్యమైన ఆనందం కోసమే మనం పాకులాడుతూ ఉన్నట్టు. అదే ఆ భగవంతుణ్ణి చూసి ఆనందపడాలి. ఇవన్నీ మనం కాదు పెట్టుకునేది. గోదాదేవి ఏం చేసింది? ఈ దండ వేసుకుంటే రంగనాథుడికి నచ్చుతానా అనుకున్నది. అంటే ఏది చేసినా భగవంతుడికి నచ్చే విధంగా మనం చేయాలి అని ఒకటి. ఇంకోటి ఏంటి? నీ దర్శనమై నీవు నీ చేరే వరకు మేము ఇవన్నీ త్యజిస్తున్నాము అని చెప్పేస్తున్నారు. ధర్నా చేస్తారు కదా, మీరు మా కోరికలు డిమాండ్స్ తీరుస్తా అంటేనే మేము ఈ ధర్నా ఆపుతాం, లేకుంటే స్ట్రైక్ చేస్తాం, ఇక్కడి నుంచి లేవము అంటారు. అట్లా కృష్ణయ్య నువ్వు దర్శనం ఇచ్చి మమ్మల్ని మేము కోరిన ఫలాన్ని ఇచ్చే వరకు మేము ఇవన్నీ త్యజిస్తున్నాము నీకోసం అని చెప్తుందనమాట. మరి ఇవన్నీ త్యజించి మనం వెళ్ళాలి అని కృష్ణయ్యకేమో ఆ విధంగా చెప్తుంది, గోపికలకేమో ఈ విధంగా చెప్తుంది. మనం ఇవన్నీ త్యజించాలి వ్రత నియమాలు అని ఈ విధంగా రెండు రకాలుగా మనకు అమ్మ వాళ్లకు కృష్ణుడికి చెప్తుంది, మరి ఇటు గోపికలకు చెప్తూ ఉంది. ఇంకొక మంచి విషయం ఏంటి? పెద్దలు అనుష్ఠించిన పనులు మాత్రమే ఆచరిస్తాం. మన పూర్వం వంశాచారం ప్రకారము పెద్దలు ఏమేం చెప్తూ ఉన్నారో అవన్నీ ఆచరించాలి.
ప్రతి వాళ్ళట కుటుంబంలో ఒక వ్యక్తి పెద్దవాడు ఉంటే 3 తరాల వరకు వాళ్ళు అనుష్ఠించే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక తాత ఉంటే తన కొడుకు, తన కొడుకు కొడుకు కూడా వీటిని సక్రమంగా ఆచరించేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత ఆయనది, ఆ పెద్ద మనిషి. అందుకే పెద్ద మనుషులు అంటారు. కానీ ఇవాళ రేపు వాళ్ళను పక్కకు పడేసామనుకోండి, పెద్ద మనుషులు చిన్నవాళ్ళు పెద్దగా కావట్లేదు, పెద్దవాళ్ళను మనము దగ్గర రానియట్లేదు, అట్లుంది. ఎందుకంటే ఇవాళ రేపు పెద్దవాళ్ళేమో అమ్మమ్మలైనా వాళ్ళు ఈ బాహ్యమైన అలంకరణల కోసము వాటి కోసం పాకులాడుతూ ఇంకేవో అనుభవించాలి జీవితంలో అనే ఆలోచనలో చిన్న వాళ్ళతో పోటీ పడుతూ వెళ్తున్నారు. ఇక అంతకన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళనేమో వీళ్ళు పట్టించుకోవట్లేదు, ఏ అనాథ ఆశ్రమాలలో ఉంచేస్తూ ఉన్నారు. కాబట్టి పెద్దవాళ్ళు చెప్పి వినడం అనే పద్ధతి లేదు. అందుకే అమ్మ ఆ రోజే ఊహించి చెప్పింది, మనకు పెద్దలు చెప్పిన వాటిని చేయాలి. ఎందుకు చేయాలి? వాళ్ళు చెప్పినంటే వాళ్ళు అనుభవించి చెప్పారు, చేసి చూసి దాని ఫలితాన్ని పొంది మనకు చెప్తూ ఉన్నారు. అంటే అది అక్కడ రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అని మనం తెలుసుకోవాలి. అందుకని ఇక్కడ ముందు కాత్యాయని వ్రతం గోపికలు చేసిండ్రు, వాళ్ళ పెద్దవాళ్ళు చెప్తే ఆ కృష్ణుణ్ణి పొందిండ్రు. కాబట్టి వాళ్ళు చెప్పిన విధంగా ఇప్పుడు గోదాదేవి ఆచరిస్తూ ఉంది. కాబట్టి అట్లా పెద్దలు చెప్పిన వాటిని మనం ఆచరిస్తే మనము సరైన మార్గంలో వెళ్తాము, మన కోరికలు ఫలిస్తాయి. ఇది ఈ రోజు కోసమే కాదు, మన జీవితము మనం జీవించి ఉన్నంత వరకు ఆ విధంగా ఆచరించాలి అని చెప్తూ ఉందన్నమాట. మరి అన్యులకు దుఃఖం కలిగేటట్టు ఏ పని కూడా చేయొద్దు. ఎవరికి కూడా దుఃఖం కలిగించడానికి కాదు మనం. పరోపకారార్థం ఇదం శరీరం, పరులకు ఉపకారం చేయాలి. మనకు కష్టమైనా కూడా మనకు అపకారం చేసే వాళ్ళకు కూడా ఉపకారం చేయాలి అని చెప్తుంది మన పురాణాలు కానీ మన పెద్దలు కానీ. అంతేగాని ఇవాళ రేపు ఏముంది, అంతా దానికి భిన్నంగా ఎవరేమన్నా కానీ మన పని మనం చూసుకుంటాం అని స్వార్థం. అయితే ఇక్కడ గోదాదేవి ఏం చెప్తుంది, అలా చేయకూడదు.
ఇతరులకు దుఃఖం కలిగే పనిని మనం చేయకూడదు ఈ నెల రోజులు. మరి పేదలకు అసత్యం ఆడకూడదు. అసత్యం ఆడడం వల్ల కూడా ఎన్నో యుద్ధాలు జరుగుతాయి కదా, ఎవరెవరికో కష్టాలు అవుతాయి దానివల్ల కూడా. అందుకని అబద్ధాలు కూడా ఆడకూడదు. మరి వ్యర్థమైన సంభాషణలు చేయకూడదు, ముచ్చట్లు పెట్టకూడదు. మీరు బాగున్నారా అంటే బాగున్నారా, 3 ముచ్చట్లు పెట్టిన తర్వాత 4, 5, 6 మాటలలో ఏమొస్తాయండి? ఇంకెవరినో ఆడిపోసుకోవడం తప్ప ఏమీ ఉండదు అందులో, అంతే కదా. అది అనవసరమైన పాపాన్ని మనమే మూటగట్టుకున్నట్టు ఆ ఎక్కువ మాట్లాడడం వల్ల. దాని బదులు మనము భగవన్నామ స్మరణ చేసినాం అనుకోండి, మనకు భగవంతుడు సంతోషిస్తాడు, మనకు కోరిన కోరికలు నెరవేరుతాయి. అందుకే అమ్మ ఈ విధంగా చెప్తూ ఉంది. మరి పెద్దలకు, బ్రాహ్మలకు ఎప్పుడు కూడా దానము అనేదేమో దైవ స్వరూపంగా భావించి బ్రాహ్మణోత్తములకు చేస్తాం. ధర్మము అనేదేమో బీద సాధలకు, అంటే శక్తి లేని వాళ్లకు మనము మన దగ్గర ఉన్న శక్తి కొలది ధర్మం చేస్తాం. దానం చేసిన ధర్మం చేసిన ఎట్లా ఇవ్వాలట అంటే శ్రద్ధయా దేయం, అంటే శ్రద్ధతో ఇయ్యి. ఏదో ఇస్తున్నా నేను అనే అహంకారంతో కాదు, గర్వంతో కాదు. మరి హ్రియాదేయం అంటే అయ్యో ఇంతే ఉందండి మా దగ్గర, ఇంతకన్నా ఎక్కువ ఇచ్చుకోలేకపోతున్నాం అనే భావనతో ఇయ్యాలట. మేము ఇస్తున్నాం ఇంత, ఏం అయ్యగారు 500 ఇచ్చాము అంటారు. 500 ఇచ్చినా నువ్వు అణిగి స్వరం తక్కువ చేసి శ్రద్ధతోని భయంతోని ఇవ్వాలి. దైవ స్వరూపంగా భావించి ఇస్తున్నావు కదా, కాబట్టి నేను 500 ఇస్తున్నాను అహంకారంతో దానం చేయకూడదు, అది ఫలితం ఇవ్వదట. మరి బియాదేయం అంటే మనకంటే గొప్పవారికి ఇస్తున్నామనే భావనతో ఇవ్వాలి. మనము గొప్పవాళ్ళము, ఈయనకేదో సాయం చేస్తున్నా అనే భావంతో దానము ఇయ్యకూడదట. అటువంటి దానము పని చేయదు, దానివల్ల ఫలితం లేదు. శ్రీయాదేయం అంటే ఐశ్వర్యపూర్తితో ఇవ్వు, సంతోషంతో ఇయ్యు. మనం అయ్యో మనకి ఇవ్వగలిగే శక్తి ఉంది, ఇస్తున్నాను నేను అనే ఆనందంతో ఇవ్వాలి, అంతేగాని ఏడుపుతో ఇవ్వద్దు. అయ్యో 1000 రూపాయలు ఇవ్వబడితే ఇవ్వాలా అని బాధతోని ఇయ్యకూడదట.
మరి సంవిధాదేయం అంటే జ్ఞానపూర్తితో ఇవ్వాలి. మనం ఎందుకు ఇస్తున్నాం వాళ్లకు అనేది జ్ఞానం తెలుసుకుని ఇవ్వు, అపాత్ర దానం చెయ్యకు. అట్లనే ధర్మం చేసేటప్పుడు కూడా ఏదో పనికిరాని ఇంట్లో చెత్త కదా అని బయటకు పడేస్తున్నామని ఇవ్వకూడదు. వాళ్లకు ఉపయోగపడే విధంగా ఉన్న వాటిని మాత్రమే ధర్మం చేయాలి. వీలైతే కొత్త చేయండి, లేదు అని అంటే మనకు ఉన్న దాంట్లో మంచి వాళ్ళకు ఉపయోగపడేవి అయితేనే మీరు ధర్మంగా ఇవ్వాలి. వాళ్ళు ఉజ్జీవింపబడేటట్టు ఉండాలి. మనం ఇచ్చిన వాటిని ఉపయోగించుకొని వాళ్ళు ఆనందపడే విధంగా ఉండాలి. అంతేగాని మనం ఇచ్చి ఏమిచ్చిండు అంతా అని మన ముందే తీసుకెళ్ళి పారేస్తారు వాళ్ళు మనం ఇచ్చిన దాన్ని. అప్పుడు దానివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? ఏం ప్రయోజనం లేదు. అట్లా చేయకూడదు అని చెప్తుంది. అయితే ఇక్కడ మరి నెయ్యి పాలు పుష్పాలు, నెయ్యి పాలు తినకూడదు అంటే మనము తినకుండా ఉండడం కాదు, వాటిని మనము మనకిష్టమైన వాటిని మనము ఈ బాహ్య సుఖాలను మనము విసర్జిస్తున్నాం అన్నమాట. బాహ్యమైన సుఖాలను పొందకుండా శరీరాన్ని కష్టపెట్టుకొని ఆ భగవంతుడి కోసమే మనము కీర్తన చేస్తూ సాధన చేస్తూ వ్రతం చేస్తూ ఉన్నాము. వ్రతం దీక్ష చేస్తారు. ఎందుకు చేస్తారండి? సత్యనారాయణ పూజ చేసుకుంటాము, ఏం భోజనం చేయకూడదు అంటారు. ఎందుకు అంటే భగవంతుడి మీద ధ్యాస పెట్టు, నీ భోజనం మీద పెట్టకుండా భగవంతుడి మీద ధ్యాస పెట్టి నువ్వు ఆ పూజ చేసినట్టయితే నీకు ఆ ఫలితం పొందుతావు. అది మనకు ఈ వ్రత నియమాలుగా అన్నీ కూడా చెప్పింది. మరి ఈ నియమాలన్నీ పాటిస్తూ మనం కూడా ఈ నియమాలు పాటిస్తూ అనగానే భయపడకండి. అయ్యో టీ తాగకపోతే ఎలాగండి, పొద్దున్నే లేవంగానే ఫస్ట్ టీ తాగినాకనే కదా మనం గుడికి వెళ్తాము, పాశ్రం చదువుకుంటాము కదా. మరి ఎట్లాంటి చలికాలము వేడివేడి ఇంత కాఫీ నోట్లో పడితేనే కదా అంటారా? అవన్నీ చెప్పలేదండి. మనము బాహ్య విషయాల పట్ల ఆసక్తిని త్యజించి భగవంతుడి పట్ల ఆసక్తిని కలిగి ఉండాలి అని దీని అర్థం, అంతరార్థం అన్నమాట.
భగవద్భక్తి కలిగి భక్తులతోని అందరితోని కలిసి మనము ఆ విధంగా ఎప్పుడైనా ఒక్కళ్ళే భజన చేస్తే ఏం చేస్తారండి? 10 మంది ఉంటే భజన చేస్తే చక్కగా చేయాలనిపిస్తుంది. ఒకళ్ళని చూసి ఒకళ్ళకి ఉత్సాహం కలుగుతుంది. మీరు చూస్తారు కదా, ఎప్పుడైనా భజన చేసేవాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లో మెల్లమెల్ల చేస్తారు. ఇక కొంచెం మధ్యలోకి పోయే పీక్స్ టైంలో వాళ్ళు మైమర్చిపోయి చదువుతూ ఉంటారు. అంటే ఇక ఆ దారిలో పడిపోయినరు. మనం కూడా ఈ నెల రోజుల్లో ఆ భగవంతుని యందు భక్తి అనే సాధనలో పడిపోయి మళ్ళీ వెనక్కి రాకుండా మనము ఆ భగవంతుని చేరుకునే ప్రయత్నాన్ని విజయవంతంగా పూర్తి చేసుకోవాలని గోదాదేవి మనకు ఈ వ్రతాన్ని చెప్తూ ఉంది. వాటిని సాధ్యమైనంత వరకు పాటిద్దాము, భక్తితో ఆచరిద్దాము, చక్కగా ఫలితాన్ని పొందుదాం. మరి ఇంకో పాశ్రంతో మళ్ళీ కలుస్తాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.